RRGJ channel.
మానవ జీవితానికి మార్గదర్శి భగవద్గీత. శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ అధ్యక్షులు రాధా రమణ గుప్తా జంధ్యం. భగవద్గీత కంఠస్థ పోటీ విజేతలకు బహుమతు అందజేత.
జై శ్రీరామ్, జై జై
భగవద్గీతను అత్యద్భుతమైన గ్రంథంగా పేర్కొంటూ శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ అధ్యక్షులు రాధా రమణ గుప్తా జంధ్యం ప్రతి ఒక్కరూ తమ జీవనం, కుటుంబ సాఫల్యత కోసం భగవద్గీతను నేర్చుకోవాలని, ప్రతి ఒక్కరూ తమ కుటుంబ సభ్యుల చేత ప్రతిదినం ఒక శ్లోకాన్ని పఠింపచేయాలని, పఠించడంతో పాటు శ్లోకం యొక్క అర్థము, తాత్పర్యము తెలుసుకుని తమ జీవితాన్ని మలచుకోవాలని అన్నారు.
గీతా మాతకి జై శ్రీరామ్. వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో మార్గశిరమాసం గీతాజయంతిని పురస్కరించుకుని భగవద్గీతలోని 12వ అధ్యాయం భక్తి యోగం శ్లోకాల పఠన పోటీ నిర్వహించగా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు నుండి 38 మంది పోటీలో పాల్గొనగా మంగళవారం సాయంత్రం స్థానిక బాపూజీ గోశాలలో ఒంగోలు నగరం నుండి పోటీలో పాల్గొన్న పోటీదారులు రాయసం రేవతి, లక్ష్మీ కుమారి, పువ్వాడ లక్ష్మీ సుప్రజ, చందోలు అనురాధ, దోగిపర్తి విశాలాక్షి, సాయి స్వరూప్, కనమర్లపూడి రాధ, వెంకట నాగజ్యోతి, చందోలు ఇంద్రజ, దామరాజు భారతి, పద్మాలక్ష్మి, విష్ణుకుమార్, దేవి అపర్ణ, ధాత్రిశ్రీ, కాకర్ల జగదీశ్వరరావులకు శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ తరపున సత్కరించి ప్రశంసా పత్రము, జ్ఞాపికను అందించారు.
గత 5 నెలలుగా అంటే కృష్ణాష్టమి నుండి భక్తులందరికీ కూడా హిందూ ధర్మం పట్ల కావచ్చు, హిందూ స్తోత్రాలు అలవాటు కావాలనే ఉద్దేశంతో కొన్ని చిన్న పోటీలు ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. వాటిలో భాగంగా కృష్ణాష్టకం పైన పోటీ పెట్టాము. తదుపరి గణపతి తాళం వినాయక చవితికి పెట్టాము. అట్లాగే దసరా సందర్భంగా, నవరాత్రి సందర్భంగా నవదుర్గా స్తోత్రాన్ని పోటీగా పెట్టాము. అలాగే కార్తీక మాసంలో పార్వతీ వల్లభాష్టకాన్ని, ఇప్పుడు అంటే రేపు మార్గశీర్ష మాసం గీతా జయంతి సందర్భంగా మన గిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో 12వ అధ్యాయము భక్తి యోగం పైన పఠన పోటీ ఒకటి నిర్వహణ జరిగింది.
ఈ కార్యక్రమంలో గిరి ప్రదక్షిణ కమిటీ అధ్యక్షులు రాధారమణ గుప్తా జంధ్యం, కార్యదర్శి త్రిపురం మల్లికార్జునరావు, ఉపాధ్యక్షులు తూనుగుంట మల్లికార్జునరావు, సహకార్యదర్శి నేరెళ్ల శ్రీనివాసరావు, సభ్యులు నూనె రామాంజనేయులు, చలువాది బ్రహ్మయ్య, ధనిశెట్టి రామునాయుడు మరియు సుంకు రఘు, బి విజయరావు, తీగల సత్యవతి, ధనిశెట్టి పావని, మద్దు అరవింద లక్ష్మి, దోగిపర్తి మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
ఆ పోటీలో దాదాపుగా 38 మంది వివిధ రాష్ట్రాల నుంచి తెలంగాణ, ఆంధ్ర, Ongole, చెన్నై, అలాగే బెంగళూరు నుంచి కూడా మనకి పోటీదారులు తమ వీడియోలను పంపించి వారు చూడకుండా భక్తితో ఆ వీడియోలు పెట్టడం జరిగింది. వాటన్నిటిని కూడా విశ్వ హిందూ పరిషత్ ప్రాంత సత్సంగ ప్రముఖ గీతాచార్యులు అనుకోండి ఒక రకంగా, ఎందుకంటే గీత మీద మంచి పట్టున్నటువంటి సోమ సుబ్బారావు గారు జడ్జిగా వారిని నిర్ణయించుకొని వారికి పంపడం జరిగింది. వారు అందరికీ కూడా మార్కులు వేశారు, అవుట్ ఆఫ్ 10 అనమాట. ఆ అవుట్ ఆఫ్ 10లో కూడా ఒకళ్ళు ఇంకా బాగా చెప్పారు, 11 మార్కులు వేశారు. వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు చెప్తున్నాము. అలాగే ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఈ భగవద్గీత కంఠస్థ పోటీకి మన బహుమతులుగా మన చీదెళ్ల వెంకట ప్రసాద్ దంపతులు మనకి చిరు కానుకని అందించారు. వాటన్నిటిని కూడా కమిటీ తరపున మీ అందరికీ అందించడం జరుగుతుంది. కాబట్టి వారికి కూడా వారి కుటుంబానికి గిరి ప్రదక్షిణ తరపున ధన్యవాదాలు తెలుపుతూ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
వరుసగా నా దగ్గర ఉన్న ప్రకారం చదువుతాను. రాయసం రేవతి గారు, వీరికి అవుట్ ఆఫ్ 9.5 మార్క్స్ ఇచ్చారు వారు. వారిని వచ్చి కుర్చీలో ఆసీనం కావాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా. ఇవ్వండి, ఒకటి ఇవ్వండి, సర్టిఫికేట్ ఇవ్వండి. మనం వెనకుందాం, మనం వెనకుందాము.
వారి ముందు మనం నిలబడితే ఏమవుతాం మనం?
ఓం నమో వెంకటే.
పేరు?
B Vijayarao. B B Vijayarao, Vijaya.
B.
వీరు చందోలు అనురాధ గారు, వారి తరపున లక్ష్మీకుమారి గారు తీసుకుంటున్నారు. మరి శ్రీవారు దోగుపర్తి మల్లికార్జునరావు గారు తీసుకుంటున్నారు. వారికి 10కి 8.5 మార్కులు ఇచ్చున్నారు. ఓం నమో వెంకటేశాయ. వీరికి వారికి మన వారి హస్బెండ్కి ఇస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. సాయి స్వరూప్కి అవుట్ ఆఫ్ 7.5 మార్క్స్ ఇచ్చున్నారు. విద్యార్థులందరికీ కూడా మనం మంచి మార్గాన్ని చూపాలంటే గీతని అలవాటు చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ కుటుంబంలో విద్యార్థులందరికీ కూడా గీతా పఠనం. ఓం నమో వెంకటేశాయ. సర్టిఫికేట్ ఇమ్మా. దామరాజు భారతి గారి తరపున.
కలిగి భరిస్తారు కానీ.
Thank you.
బాగా చెప్పారు.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాస్తే మే యుక్తతమా మతాః.
బాగుంది.
అమ్మా వచ్చి.
కంఠం బాగుంది, చెప్పే విధానం బాగుంది.
Okay sir, okay okay, thank you.
తమ్ముడు తీసుకొని.
Okay okay.
చాలా సంతోషం.
ఓకే.
ధన్యవాదాలు.
ఓం నమో వెంకటేశాయ. దాదాపుగా 6 సంవత్సరాల పాప, వారి పాప దాదాపు 3 పోటీల్లో పాల్గొన్నారు. చాలా సంతోషమైన విషయం. సర్టిఫికేట్ ఇమ్మా. ఒక్క నిమిషం సార్. ఇంకో ఓం నమో వెంకటేశాయ. జగదీశ్వర, మీరు ఏ ఏ పోటీలో పాల్గొన్నారు సార్? ఓకే. కృష్ణాష్టమా? ఓకే సార్, ఓకే. అలాగే. Okay sir.
మొన్న ఆదివారం జరిగింది.